Hello guys, ఈరోజు మనం తెలుసుకునే టాపిక్ ఏంటంటే ఫ్రెండ్స్, మొబైల్ డేటా సేవింగ్ అనేది ఏ విధంగా చేయాలని ఈ వీడియోలో ఫుల్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ఎక్కడ కూడా దయచేసి స్కిప్ చేయకుండా చూడండి. ముందుగా చూసుకుంటే నేను కొన్ని సెట్టింగ్స్ నీకు చెప్తాను, వాటిని యూజ్ చేసుకొని మొబైల్ డేటా ఏ విధంగా సేవ్ చేయాలో తెలుసుకోండి ఫ్రెండ్స్. ముందుగా వీడియోలోకి వెళ్ళబోయే ముందు కొత్తగా మన ఛానల్ ఎవరైనా చూస్తుంటే దయచేసి వెళ్ళి సబ్స్క్రైబ్ చేసుకుని అలాగే పక్కన ఉన్న బెల్ ఐకాన్ నొక్కి ఆల్ నోటిఫికేషన్ ఆన్ చేసుకుని వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, ఇంకా నచ్చినట్టయితే కామెంట్ కూడా చేసుకోండి ఫ్రెండ్స్. దీనికోసం ముందుగా మన యూట్యూబ్ ఓపెన్ చేసుకొని సెట్టింగ్స్ని ప్రొఫైల్ మీద ట్యాప్ చేసుకొని సెట్టింగ్స్ని ఆన్ చేసుకోండి. తర్వాత జనరల్ ఆప్షన్లోకి వెళ్ళేసి ఇక్కడ ప్లే బ్యాక్ ఇన్ ఫీడ్స్ అనే ఆప్షన్ ఉంటే దాని మీద క్లిక్ చేసుకోండి. ఇక్కడ ఏంటంటే ఫ్రెండ్స్, మామూలుగా మనము వీడియోస్ అనేది పైకి స్క్రోల్ చేస్తున్నప్పుడు ఆటోమేటిక్గా ప్లే అవుతూ ఉంటాయి కదా, అలా ప్లే అవుతూ ఉండటం వల్ల ఏంటంటే మన డేటా కూడా ఇది కన్జ్యూమ్ అయ్యేదానికి అవకాశం ఉంటుంది. ఇది ఇక్కడ ఆఫ్ అనే ఆప్షన్ ఉంది కదా, దీని మీద క్లిక్ చేసుకోండి. ఇలాగా ఆఫ్ చేసుకోవడం వల్ల ఏంటంటే మన డేటా అనేది సేవ్ అవుతుంది, బ్యాక్గ్రౌండ్లో ఎలాంటి వీడియో అనేది ప్లే అవ్వకోకుండా ఉంటుంది ఫ్రెండ్స్. సెకండ్ ఆప్షన్ చూసుకుంటే మన సెట్టింగ్స్ ఆన్ చేసుకొని పైన సెర్చ్ బార్లో డేటా అని టైప్ చేసి ఇక్కడ డేటా యూసేజ్ అనే ఆప్షన్ వస్తుంది, దాని మీద క్లిక్ చేసుకొని ఇక్కడ మన యాప్స్ అన్నీ మనం ఏమి యూజ్ చేస్తున్నాం అన్నిటి ఇక్కడ చూపిస్తూ ఉంటాయి ఫ్రెండ్స్. నేను ఫర్ సపోజ్ సిస్టమ్ యాప్స్ అని ఉంటుంది, దాని మీద క్లిక్ చేసుకుంటున్నాను. ఇక్కడ చూడండి, ఇవన్నీ సిస్టమ్ యాప్స్ కదా. ఇక్కడ గూగుల్ ఆప్షన్ చూడండి, ఇక్కడ బ్యాక్గ్రౌండ్ డేటా అనే ఆప్షన్ చూపిస్తూ ఉంటుంది కదా. ప్రతి ఒక్క యాప్కి బ్యాక్గ్రౌండ్లో డేటా అనేది కన్జ్యూమ్ అవుతూ ఉంటుంది కాబట్టి గూగుల్ కానీ ఏదైనా సరే ఫ్రెండ్స్ ఆఫ్ చేసేసుకోండి. ఇప్పుడు గూగుల్లో ప్రతి ఒక్క దానికి మనము కనెక్ట్ అయి ఉంటాం కాబట్టి బ్యాక్గ్రౌండ్లో ఎలాంటి డేటా పోకుండా ఉండాలంటే బ్యాక్గ్రౌండ్ డేటా అనే ఆప్షన్ని డిజేబుల్ చేసేసింది ఫ్రెండ్స్. ఈ విధంగా ప్రతి ఒక్క యాప్కి బ్యాక్గ్రౌండ్ డేటా అనే ఆప్షన్ ఉంటుంది, దాన్ని ఆఫ్ చేసేసుకోండి ఫ్రెండ్స్. థర్డ్ ఆప్షన్ చూసుకుంటే ఫ్రెండ్స్, సెట్టింగ్స్లోకి వెళ్ళేసి అబౌట్ ఫోన్లోకి వెళ్ళేసి మనకు డెవలపర్ ఆప్షన్ కావాల్సి వస్తుంది కాబట్టి MIUI version అనే ఆప్షన్ వస్తుంది, దాని మీద 7 టైప్ ట్యాప్ చేయండి. అప్పుడు ఆటోమేటిక్గా డెవలపర్ ఆప్షన్ ఎనేబుల్ అవుతుంది. అడిషనల్ సెట్టింగ్స్లో వెళ్ళేసి పైకి స్క్రోల్ చేస్తే డెవలపర్ ఆప్షన్ వస్తుంది, దాని మీద క్లిక్ చేసుకోండి. కొంచెం పైకి స్క్రోల్ చేసుకోండి, పైకి స్క్రోల్ చేసుకుంటా ఉండండి కొంచెం. ఇక్కడ యాప్స్ అనే ఆప్షన్ వచ్చింది కదా ఫ్రెండ్స్, ఇక్కడ బ్యాక్గ్రౌండ్ ప్రాసెస్ లిమిట్ అనే ఆప్షన్ వచ్చి ఉంటే దాన్ని ట్యాప్ చేయండి. ట్యాప్ చేస్తే స్టాండర్డ్ లిమిట్ అంటే బ్యాక్గ్రౌండ్లో మన డేటా అనేది కన్జ్యూమ్ అయ్యేదానికి స్టాండర్డ్ లిమిట్ అని పెట్టున్నాము. ఇప్పుడు నో బ్యాక్గ్రౌండ్ డేటా అని ప్రాసెస్ అని పెడితే మనం బ్యాక్గ్రౌండ్లో ఎలాంటి డేటా అనేది కన్జ్యూమ్ అవ్వకుండా ఉంటుంది. దీనివల్ల ఏంటంటే మన డేటా అనేది 50% నుంచి 90% వరకు సేవ్ అయ్యేదానికి అవకాశం ఉంటుంది ఫ్రెండ్స్. అంతే ఫ్రెండ్స్, ఎంత సింపుల్గా నేను చెప్పిన ఈ సెట్టింగ్స్ యూజ్ చేసుకొని మొబైల్ డేటా ఏ విధంగా సేవ్ చేయాలో తెలుసుకున్నారు కదా. మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోస్ కోసం please subscribe to my channel friends.